వందనములు. Welcome to Bible Bites. ఈరోజు మూడు అంశాలు నేను చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఒకటి వచ్చేసి ప్రవీణ్ పగడాల గారి మరణము, తదుపరి పోస్ట్ మార్టం ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ గురించి. రెండవ అంశము క్రైస్తవుల శ్రమలు గురించి. మూడవ అంశము తదుపరి కార్యాచరణ, నెక్స్ట్ స్టెప్స్ ఏంటనేది మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. డిస్క్లైమర్ ఏమంటే, మొదటగా నేను చెప్పాల్సింది, <clears throat> నేను మాట్లాడుతున్న అంశాలు ఆర్టికల్ 19ని బట్టి, నాకున్న భావస్వేచ్ఛను బట్టి, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ను బట్టి మాట్లాడుతూ ఉన్నాను. మొదటిగా ప్రవీణ్ పగడాల యొక్క ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ మనం రీసెంట్గా చూశాము. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న report, post mortem report. But కొత్తగా ఏం రాలేదు. నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను అదే వస్తుందని, అదే చెప్పారు. <clears throat> నాకున్న అనుమానం ఏమంటే, అనుమానం కాదు, అనుమానం అని కూడా చెప్పను, అందరూ అన్నట్టు అనుమానపు మరణం అంటున్నారు. కానీ నేనైతే హతసాక్షిగానే ఖచ్చితంగా 100కి 100% నమ్ముతూ ఉన్నాను. ఇది ఖచ్చితంగా హత్యనే అనుకుంటున్నాను. ఎందుకంటే మనం చిన్నప్పుడు ఫిజిక్స్లో చదువుకొని ఉంటాం, ఒక బాడీ సర్టెన్ వెలాసిటీస్తో ముందుకు పోతున్నప్పుడు సడన్గా దానికి ఒక ఫోర్స్ అప్లై చేస్తే గిన స్టేట్ ఆఫ్ మోషన్ చేంజ్ అవుతుంది. అప్పుడు ఆ పొజిషన్ ఎలా చేంజ్ అవుతుంది అనేది ఫిజిక్స్, మెకానిక్స్ అనే ఈ పాఠ్యాంశంలో మనం చదువుకొని ఉంటాం. దీనికి పెద్ద సైన్స్ అవి ఇవి అక్కర్లేదు, ఏ చదువు సాములైన వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్పగలరు. ఎందుకంటే బండిలో వెళ్తున్నాము, బండి మోషన్లో ఉంది, బాడీ మోషన్లో ఉంది, సడన్గా బ్రేక్ అప్లై చేస్తాము. అప్పుడు పర్సన్ ఎట్లా పడతాడు? వెనక్కి పడతాడా? లేదు. ఈవెన్ కార్లో పోతున్నప్పుడు బ్రేక్ వేసినా కూడా మనం ముందుకే పడతాం. సో బ్రేక్ వేసినా లేదంటే సడన్గా ఆపినా పర్సన్ అనేవాడు ముందుకు పడతాడు. అది 100కి 100% జరిగేది. తర్వాత పర్సన్ ముందుకు పడిన తర్వాత బండి ఎక్కడో సైడ్ అన్నా పడుతుంది, దూరంగా అయినా పోయి పడుతుంది, కానీ కంప్లీట్గా వచ్చి దుప్పటి పరిచినట్టు మనిషి పైన పడుకోదు. అదేవిధంగా బండి పొజిషను లేదంటే పర్సన్ పొజిషన్ను బట్టి మనము ఇది నేను ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ అని నేను నమ్మడం లేదు. సో ఇంకొక విషయం ఏమంటే, ఈ గ్యాప్లో, బండి పడిన గ్యాప్లో ఆయన స్పెక్స్ తీశాడంట, మాస్క్ తీసి ఫోల్డ్ చేసి పక్కన పెట్టాడంట. ఇది సాధ్యమా? ఇది అస్సలు ఇంపాసిబుల్. ఎందుకంటే బండి ఆయన అర్ధచంద్రాకారంలో ఉంది ఆ ప్లేసు, సూర్యచంద్రాకారంలో తిరిగింది, ఇవన్నీ ఏ ఆకారంలో అయినా కూడా బండి బ్రేక్ వేసినప్పుడు లేదంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు వెల్లకిలా పడడు, సైడ్కి పడతాడు, లేదంటే ముందుకు పడతాడు. సో అప్పుడు వచ్చేసి ఈయన సపోజ్ ఈయన సైడ్కి పడి తర్వాత వెల్లకిలా తిరిగాడు అనుకున్నాం అనుకోండి, బట్ బండి వచ్చి పడింది కదా ఇమ్మీడియట్గా, బండి పడిన తర్వాత సైడ్కి ఎలా తిరుగుతాడు? ఈ గ్యాప్లో ఈ మాస్కులు ఇవన్నీ ఎలా తీస్తాడు? సో నాకైతే నేను నమ్మనది. సో రెండో విషయం వచ్చేసి శ్రమలు, పర్సిక్యూషన్. క్రైస్తవ్యానికి శ్రమలు అనేటివి కొత్త విషయం కానే కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పారు, నా నిమిత్తము మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకునేప్పుడల్లా మీరు ధన్యులు అని చెప్పాడు. అనేక వచనాల్లో మిమ్మల్ని సిలువ వేస్తారు, మిమ్మల్ని కొడతారు, సమాజ మందిరంలోనికి ఈడ్చుకొని వస్తారు, అబద్ధ సాక్ష్యాలు చెప్తారు అని చెప్తూ వచ్చాడు. ప్రవీణ్ గారు చెప్పినట్టు మా నాయన చెప్పాడు ముందే, మా నాయన చెప్పాడు అంటే ముందే మనకు తెలుసు, వాక్యంలో ఇది చెప్పారు కాబట్టి దీని గురించి ఎక్కువ భయపడాల్సింది, ఆదుర్దాపడాల్సింది లేదు. క్రైస్తవ్యం నిలబడిందే హతసాక్షుల రక్తం మీద, హతసాక్షుల చావుల పునాదుల మీద నిలబడింది. మహామహా రోమన్ చక్రవర్తులే, మహా నిరంకుశవాదులే, అటువంటి వాళ్ళే ఘోరమైన చావులు ఇచ్చిన తర్వాత దాడులు చేసిన, కొట్టిన, సజీవ దహనాలు చేసిన క్రైస్తవ్యం అనేది ఆగలేదు. క్రైస్తవం అనేది ఇంకా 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 ఉప్పెనలా పెరుగుతూ వచ్చింది. చివరకు ఎవరైతే క్రైస్తవ్యాన్ని అణచాలనుకున్నారో ఆ రోమన్సే క్రైస్తవ్యాన్ని తీసుకున్నారు. సో నేను ఈ విషయం ఇక్కడ ప్రపంచ క్రైస్తవ హతసాక్షులు జాన్ ఫాక్స్ రాసిన పుస్తకం ఉంది, చాలా ఏళ్ళ కిందట చదివినాను. అందులో మొదటి శతాబ్దం నుంచి ఎంతమంది చనిపోయినారు, ఎంత ఘోరంగా చనిపోయినారని పూర్తి వివరాలు ఉంటాయి. సో క్రైస్తవ్యాన్ని ఎంతగా అనగదొక్కాలని చూస్తే, ఎంతగా దాన్ని తగ్గించేయాలని చూస్తే అంతగా పెరిగి ప్రబలి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది యేసుక్రీస్తు వైపుకు నడవడము మనం చూశాము చరిత్రలో. సో కాబట్టి శ్రమలు అనేటివి కొత్త కాదు, హింస అనేది కొత్త కాదు, ఇంకా ఎక్కువ వస్తాయి, ఇంకా పెరుగుతాయి. భారతదేశంలో సిద్ధపడి ఉండాలి, ఇంకా దేవుని దగ్గరికి మనం హత్తుకొని ఉండాలి క్రైస్తవ సోదరులు. అప్పుడే ఈ యొక్క శ్రమలను, ఈ యొక్క మన మీద పెద్ద మనకు వచ్చే ఈ కష్టాలు, బాధలు అన్నీ కూడా ఎదుర్కోగలము. తర్వాత మూడవ అంశం వచ్చేసి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి. ప్రవీణ్ గారు మరణించారు, ఆయన ఒక రోల్ మోడల్ను సెట్ చేసి వెళ్ళారు. ఒక క్రైస్తవ విశ్వాసి లేదంటే క్రైస్తవ జీవితం ఎలా ఉండాలి అనేది చూపించి వెళ్ళారు. మనము పూర్తిగా ఆయనంత లెవెల్కి మనం రీచ్ కాకపోయినా కూడా ఒక బెంచ్ మార్క్ అనేది సెట్ చేసి వెళ్ళారు. ఆయనకుండే జ్ఞానము అన్ని మత గ్రంథాలపైన పట్టు సాధించాడు. ఎవరిని వ్యక్తిగతంగా ఎవడు విమర్శించలేదు. ఏమైనా కూడా గ్రంథాల పరంగా మాట్లాడాడు కానీ ఎవరిని విమర్శించలేదు. ఆయన చేసిన సోషల్ యాక్టివిటీస్ అంత బిజీ ఉన్న ఆయనకు బిజినెస్ ఉంది, మినిస్ట్రీ విత్ బిజినెస్ అనేది, బిజినెస్ విత్ మినిస్ట్రీ అనేది చేశాడు. అంటే వ్యాపారం చేస్తూ కూడా సేవ అనేది ఎలా చేయాలని చూపించాడు. అదేవిధంగా అంత బిజీగా ఉండి రాష్ట్రం అంతా తిరుగుతా, దేశాలు తిరుగుతా, అనేక సేవా కార్యక్రమాలు చేస్తా, బుక్స్ రాశాడు. తర్వాత అంబులెన్స్ కానీ, స్కూల్స్ కానీ, తర్వాత కరోనా టైంలో మెడికల్ బస్సెస్ కానీ, తర్వాత ఆర్ఫనేజెస్ కానీ, ఇంట్లో అనాథలను పెంచుకునేది కానీ, అనేక సేవా కార్యక్రమాలు చూసి ప్రసంగాన్ని, వాక్యాన్ని ఆయన జీవితంలో చూపించాడు ఆయన. అంత మాత్రమే కాకుండా ఎప్పుడు కూడా ఆయన చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు. ఏదో నాకు అన్నీ ఉన్నాయి అనేది గర్వం అనేది, ఇంత జ్ఞానం ఉండే అహంకారం అనేది మనం ఎప్పుడూ చూడము. ఎంతో దేవుడు అయితే కొన్ని ఫొటోస్ కూడా చూసాం, వేరే వాళ్ళ కింద కూర్చొని ఆయన కాళ్ళు కడగడం చూసాము. యేసుక్రీస్తు ప్రభు అయితే ఎలా చేశారో అలాగే చూసాం. యేసుక్రీస్తు ప్రభుల వారు శ్రమల దినాల్లో, ఆ 40 దినాల్లో మనము శ్రమలను గుర్తు చేసుకుంటూ ఆ శ్రమల కాలంలోనే ప్రవీణ్ గారు కూడా చనిపోవడము చూసాం. ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభుల వారు పైన నిందలు అపవాదులు మోసారో అలాగే ప్రవీణ్ పగడాల గారి మీద కూడా అవన్నీ చూసాం మనం. సో అలాగే కొంతమంది క్రైస్తవులు కూడా ఊరందరిది ఒక దారి అయితే ఉలికిపిట్టది ఒక దారి అన్నాడంట. అప్పుడే కొంతమంది సర్టిఫై చేసేస్తున్నారు యూట్యూబ్లోకి వచ్చేసి, ఇది ఆయనకు తాగాడు, రోడ్డు అంతా తాగుతా పోయాడు, 3 సార్లు తాగాడు, ఉండొచ్చేమో ఇటువంటి అలవాట్లని చెప్పారు. నేనైతే అస్సలు నమ్మడం లేదు. తర్వాత క్రైస్తవులు ధర్నాలు శాంతి ర్యాలీలు చేయొచ్చు అంటే రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది, మనము ఖచ్చితంగా చెయ్యొచ్చు, కోర్ట్స్కు కూడా వెళ్ళొచ్చు. అయితే అల్టిమేట్గా మనకు మొదటి న్యాయాధికారి, మొదటి న్యాయ నిర్ణేత మన దేవుడే. ఫస్ట్ ఆయనకు ప్రేయర్ చేయాలి. రాజ్యాంగం ఇచ్చిన అన్ని హక్కులు, ఆయన ద్వారా ఇచ్చిన రాజ్యాంగ హక్కులు మనం ఉపయోగించుకోవాలి. ఇంకోటి ప్రవీణ్ గారు ఎప్పుడూ చెప్తున్నట్లు క్రైస్తవులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. ఎప్పుడూ తక్కువ, నేను లో అనే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో నాకు ఇది చాలు, ఈ లోకంలో అది అవసరం లేదు అనుకోకుండా అన్ని రంగాల్లో నీతిగా, నిజాయితీగా దేవుని సహాయంతో అభివృద్ధి చెందాలని praveen pagadala గారు చెప్పారు. నేను అదే కోరుకుంటున్నాను. దేవుని చిత్తం కూడా అదే. ఆయన తలగా ఉండమన్నాడు కానీ తోకగా ఉండమనలేదు. మన టాలెంట్స్ను ఉపయోగించుకొని మనం కష్టపడి నిజాయితీగా ఉన్నత స్థితిలోకి రావాలనే దేవుడు కోరుకుంటాడు. అంతేగాని మన డిఎన్ఏలో ఎక్కించిన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆ తక్కువ స్వభావంతో మనం జీవితం అంతా వెళ్ళదీసి మన పిల్లలను కూడా అట్లే ఉంచాలి అనేది కాదు. సో క్రైస్తవులు అనేవారు ఉన్నతంగా ఆలోచించాలి, ఎదిగేదానికి, ముందుకు పోయేదానికి, ఇతర రంగాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందేదానికి కోరుకోవాలి. సో ప్రవీణ్ గారి కుటుంబం గురించి ప్రార్థించండి. ఆమె బయటికి వచ్చి చెప్పట్లేదని చాలామంది అంటున్నారు. ఆమె పరిస్థితి ఎలా ఉందో, ఎటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయో మనకు తెలియదు. ప్రవీణ్ గారు చనిపోయిన రోజు చర్చిలో ఆమె ఆల్రెడీ చెప్పారు, నా భర్తను చంపిన వారిని నేను క్షమిస్తున్నా అన్నాడు అనింది. అంటే ఆమె అది హత్యని యాక్సెప్ట్ చేసినట్లే. కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆమె రావట్లేదు, బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వాలి అనేది కరెక్ట్ కాదు. సత్యం అనేది ఖచ్చితంగా మనం పోరాడాలి. అట్ the same time దేవుడు కూడా న్యాయ నిర్ణేతగా మనుషులు ఎవరు న్యాయం తీర్చకున్నా కూడా ఆయన ఖచ్చితంగా తగు సమయంలో అన్నిటికీ న్యాయం అనేది తీరుస్తాడని నేను నమ్ముతున్నాను. Thank you very much.